అందరికీ శుభోదయం అండి. మనం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రెండవ మాసం ఫిబ్రవరిలోకి వస్తున్నాము. మనకి ఈ మకర సంక్రమణం అయిపోయిన తర్వాత వచ్చేటువంటి ఈ మకర రాశి యొక్క ఫలితాలు ఏంటో మనం చూసుకుందాం. మనకి ఈ మకర రాశిలోకి ఉత్తరాషాఢలో మిగిలిన రెండు మూడు నాలుగు పాదాలంటే భో జ జి అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు, శ్రవణ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంటే జూ జే జో ఖాతో మొదలైన వాళ్ళు కానీ, ధనిష్టలో ఒకటి రెండు పాదాలు అంటే గా గి పాదంతో జన్మి అంటే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు కానీ, ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ మకర రాశి కింద వస్తారు. వీళ్ళకి ఈ ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి లగ్నంలో రవి బుధుడు, ద్వితీయ స్థానంలో శని, తృతీయ స్థానంలో శుక్రుడు రాహువు, పంచమ స్థానంలో గురువు, షష్టమ స్థానంలో కుజుడు, భాగ్యస్థానంలో కేతువు సంచరిస్తున్నారు. ఇక వీళ్ళకేంటంటే ముఖ్యంగా ప్రతిరోజు గనక ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టయం కానీ చదవటం వల్ల నవగ్రహ ప్రదక్షిణ చేసుకుని నవగ్రహానికి చక్కగా ఆరాధన చేయటం వల్ల చాలా వరకు దోషాల నివారణ అయిపోయి ముందుకు వెళ్ళటానికి ఎదురవుతుంది. సౌర కంకణంగా అంటే ధరించడం కానీ ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అట్లాగే మనకి గోశాలల్లో గనక మనకి గ్రాసం అంటే గడ్డి కట్టను కనుక దానం చేయటం వల్ల కూడా చాలా వరకు ఈ రాశి వారికి ఈ మాసం కలిసి వచ్చి శుభాలు జరగడానికి ఆస్కారం ఉంది. ఈ మకర రాశి వారికి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతూ మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతుతో వాటి నుండి అతిక్రమించడానికి మీకు ఆస్కారం ఉంది. కనుక కుటుంబ సభ్యుల సలహాలు జాగ్రత్తగా పాటించండి. ఆరోగ్యం కానీ ఆర్థికంగా కానీ సామాన్యంగానే నడుస్తాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం ఈ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ప్రకారం ప్రణాళికతో ముందుకెళ్ళటం మంచిది. కుటుంబంలో ఐకమత్యం చాలా ముఖ్యము. సమిష్టి ప్రయత్నాలు అందరూ కలిసి పనిచేయటం ద్వారా ఎదురయ్యే సమస్యలను ఈజీగా పరిష్కరించుకోవచ్చు. కుటుంబ సభ్యుల సహకారం మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. ఈ నెలలో మీ తండ్రి తన స్నేహితులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మీరు మీ కుటుంబ అవసరాలకు ప్రాధాన్యంగా చూసుకుంటారు. అలాగే అధిక లాభాల కోసం అవాస్తవికమైనటువంటి ఆశలు ఎప్పుడూ పెంచుకోవద్దు. కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలు మీ జీవితాన్నే మార్చేసే విధంగా ఉంటాయి. కాబట్టి మీరు నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు బేరీజు వేసుకుని అడుగు ముందుకు వేయటం అనేది సూచన మాత్రంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ అంటే నెట్ బ్యాంకింగ్ కానీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇందులో కొంచెం మోసపోయి అంటే సైబర్ నేరాలు లాంటి వాటికి పా బారిన పడేటువంటి అవకాశం కొద్దిగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోండి. మీరు జాగ్రత్త తీసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. పరిచయం లేని వ్యక్తుల నుండి వచ్చే ఈమెయిల్స్ కానీ ఫోన్స్ కాల్ పట్ల కానీ జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపించడం మంచిదే. కాకపోతే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. అలాగే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కూడా ఈ నెలలో. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలు చాలా విజయవంతంగా పూర్తయ్యేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉంది కాబట్టి మీకు చాలా అనుకూల సమయంగానే చెప్పవచ్చు. నూతన విద్య కానీ నూతన ఉద్యోగ అవకాశాలు కానీ లభించే అవకాశం కూడా మీకు ఇలా ఉంది. మీరు చేసే పెట్టుబడులు మంచి లాభాలను అయితే ఇస్తాయి. అలాగే దూర బంధువులు కానీ స్నేహితులు కానీ మీకు సహాయం కోసం వస్తారు. మీరు వారికి చేసే సహాయం వల్ల మీ బంధాలు బలపడటమే కాకుండా ఈ సహాయం వల్ల భవిష్యత్తులో మీకు ఎంతోటువంటి ఉపయోగకరమైన సంఘటన జరిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అలాగే నూతన ప్రయోగాల కోసం మీరు చేసే పనులు సఫలమవుతాయి. మీ ఇంటలెక్చువాలిటీ అంటే సృజనాత్మకతకి మంచి అప్రిషియేషన్ కానీ ఐడెంటిటీ కానీ అంటే గుర్తింపు కానీ లభిస్తుంది. అలాగే మీకు ఈ నెలలో పౌర్ణమి తర్వాత అలాగే ఈ మకర రాశి వాళ్ళకి మానసికంగా దృఢంగా ఉంటారు. ఎటువంటి వేదనకు లొంగికుండా సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతారు. మీ ఆలోచన ప్రవర్తన ఇతరులకు అంతు చిక్కవు. మీ సన్నిహితులకు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. మీ ఈ రహస్య స్వభావం మిమ్మల్ని మరింత ఆకర్షణీయంగా చేస్తుంది. మీరు సమాజంలో ఆకర్షణీయ వ్యక్తిగా నిలవాలని కోరుకుంటారు. దీనికోసం మీరు నిరంతరం కృషి చేసి మీ వ్యక్తిత్వము, మీ సామర్థ్యాలను ఇతరులకు ఆకట్టుకుంటారు. పక్షులకు నీళ్లు పెట్టడం వల్ల మీ పుణ్యం పెరుగుతుంది. అలాగే ఈ వృత్తి వ్యాపారాల్లో కొన్ని చిన్న ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. మీరు ధైర్యంగా ఉండి కొంచెం సంయమనం పాటించి మనోస్థైర్యంతో ముందుకు వెళ్ళినట్లయితే విజయం మీ సొంతమవుతుంది. ఇకపోతే ఈ పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి ఈ కాలంలో చాలా లాభదాయకంగా ఉంటుంది. స్పెక్యులేషన్ నుండి దూరంగా ఉండటం మంచిది. తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు నష్టపోయే అవకాశం సూచన మాత్రంగా చెప్పగలుగుతుంది కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. ఈ క్రయ విక్రయాలలో లాభదాయకంగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. దీనివల్ల ఆర్థిక స్థితి కూడా మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. కానీ పెట్టుబడి పెట్టేటప్పుడు ఆచితూచి అడుగు వేయటం మాత్రం మర్చిపోవద్దు. సరిగ్గా చూసి పెట్టుబడి అండి. పెట్టుబడి మాత్రం లాభం వస్తుంది, నష్టమేం లేదు. మీరు చేపట్టిన కార్యక్రమాలు సాఫీగానే సాగుతుంటాయి. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు మీకు లభిస్తాయి. మీరు చేసే పెట్టుబడులకు మంచి లాభాలు వస్తాయి. అలాగే మీకు ఎదురయ్యే అరిష్టాలను, చికాకులను, శత్రుబాధల నుండి తొలగిపోవడానికి సంకష్టహర చతుర్థి వ్రతం చేయటం కానీ, ఆ వ్రతం జరిగేటువంటి దానికి వెళ్ళి చూసి పార్టిసిపేట్ చేయటం వల్ల కూడా మీకు శక్తివంతంగా ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. అలాగే మీరు కొన్ని సన్మాన సత్కార కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ సేవలకు తగిన గుర్తింపు, ఆదరణ కూడా లభిస్తుంది. ఇకపోతే మీ సంతానం విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. వారి విద్య, ఆరోగ్యము మరియు భవిష్యత్తు గురించి కూడా ప్రణాళికలు తయారు చేయడం అనేది నెలలో జరుగుతుంది. ఈ కాలంలో టోటల్గా మీకు మిశ్రమ ఫలితాలను అనుభవిస్తారు. ఏదేమైనప్పటికీ కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ మీ ధైర్యము, వివేకము మరియు సహనంతో మీరు వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మరియు బంధుమిత్రుల వల్ల వారి సహకారంతో మీరు ఈ ఫిబ్రవరి మాస కాలాన్ని సుఖంగా గడిపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సన్నిహితులు, ఆప్తులు, మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సూచనలు పాటించి మీ డోలాయమాన స్థితిలోంచి ముందు అడుగు వేసేటప్పుడు వాళ్ళ సలహాలు పాటించడం అనేది చాలా ముఖ్యము. అలాగే నిష్ణాతులైన వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇంతకు మించి మీకు ప్రత్యేక ఇబ్బందులు ఏం లేవు. కనుక గరికతో విఘ్నేశ్వరుడికి పూజ చేయడం కానీ, సంకష్ట హర గణపతి పూజ జరిగేటువంటి దాంట్లో పార్టిసిపేట్ చేయడం కానీ, గణపతి హోమంలో పార్టిసిపేట్ చేయడం వల్ల ఈ విఘ్నాలు, ఆటంకాలు ఏవైతే ఉన్నాయో మీకు తొలగిపోయి దిగ్విజయంగా మీకు విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా మకర రాశి వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.